ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. అయితే మనమందరము కూడా ఆలోచిస్తాము, మా ఓటు ఎవరికి వేయాలి అని. అయితే సోదర మహాశయులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం అందరము కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఏ పార్టీ అయితే, ఏ ప్రభుత్వం అయితే మన భారతదేశాన్ని విశ్వగురు స్థానాన్ని చేర్చేందుకు కృషి చేస్తుందో, ఏ పార్టీ అయితే ధర్మాన్ని రక్షిస్తూ భారతీయులందరి పట్ల సమైక్యతతో ఉండేలా ప్రవర్తించమని కోరుకుంటుందో, అలాంటి పార్టీలను మనము ప్రోత్సహించాలి. అలాంటి పార్టీకి మాత్రమే మనము మన ఓటు వేయాలి. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. మనలో చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, ఆ పార్టీ అంటే కమ్యూనల్ పార్టీ, ఈ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ. ఇక్కడ భేదం ఏమిటంటే, ఒక సమయంలో కమ్యూనల్ ఉన్న పార్టీ ఒక సమయంలో సెక్యులర్ కావచ్చు, ఒక సమయంలో సెక్యులర్ ఉన్న పార్టీ మరో సమయంలో కమ్యూనల్ కావచ్చు. వీళ్ళు పార్టీలు మారితే వారి మైండ్ సెట్ కూడా కంప్లీట్గా మారిపోతుంది. ఇక్కడ మనము మన కులము వాడా, మన మతం వాడా అని చూడకుండా ఎవడైతే నిజాయితీ పరుడో అలాంటి వారికి మనము మన ఓటు వేయాలి. ఒక చిన్న సంఘటన వినిపిస్తాను. అదేమిటంటే, ఒకరోజు కొడవలికి సెరయేటికి మధ్య ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో సెరయేటి అనుకున్నది, ఈ అడవి మొత్తం నాకే ఓటు వేస్తుంది, నేనే ఖచ్చితంగా గెలుస్తాను, కొడవలికి ఏ ఒక్క ఓటు కూడా రాదు అని సెరయేటి అనుకుంటుంది. ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఓటు వేశారు. తరువాత రిజల్ట్ డే ముందుకొచ్చింది. ఆ రిజల్ట్ డే నాడు కొడవలి గెలిచింది అని తెలుస్తుంది. అప్పుడు సెరయేడు ఆశ్చర్యపడుతుంది, ఈ చెట్లను పొలాలను నా నీరే వీరు తీసుకుంటారు కదా, మరి నాకు గెలిపించకుండా ఏ కొడవలి అయితే వాళ్ళకి నరుకుతుందో ఆ కొడవలినే వీరు ఎందుకు ఇలా గెలిపించారు అని ఆశ్చర్యపడితే, అప్పుడు ఆ చెట్లన్నీ చెప్తాయి, ఏ కొడవలి అయితే గెలిచిందో ఆ కొడవలికి ఉన్న కట్టె మా జాతికి చెందింది, కనుక మేము ఆ కొడవలినే గెలిపించాము అని అంటారు. కాబట్టి సోదర మహాశయులారా, మనము చూడాల్సింది మన జాతి వాడా పరు జాతి వాడా అని కాదు. నిజాయితీ పరుడు ఎవడో అతన్ని మాత్రమే మనం మన ఓటు వేసి అతన్ని గెలిపించాలి.